శ్రీకాకుళం పట్టణ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో తన అమూల్యమైన ఓటు వేసి సీనియర్ న్యాయవాది అయిన కూన రాజారావు ఓటు వేసి గెలిపించవలసిందిగా సీనియర్ జూ- జూనియర్ మహిళా న్యాయవాదుల విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా గౌరవ సీనియర్ నీయులైన సీనియర్ జూనియర్ మహిళా మరియు నా- మహిళా న్యాయవాదులకు నమస్కారం. ఇరవై ఏడు మూడు ఇరవై ఐదున జరగబోయే శ్రీకాకుళం పట్టణ బార్ అసోసియేషన్ అధ్యక్ష ఎన్నికల్లో నేను అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నాను. నన్ను ఆదరించి మీ యొక్క అత్యంత అమూల్యమైన ఓటు వేసి నాకు భారీ మెజారిటీతో గెలిపించమని కోరుకుంటున్నాను. మీ అభిమాన పాత్రుడు కూన రాజారావు, సీనియర్ న్యాయవాది, జిల్లా bar association Srikakulam. Phone number nine double four double zero two eight four six eight.
Said, I clearly stated and I promise that those all nine points I have to perform in my tenure if the bar association elected me as a president of for this year. The first point is, ఆ, సరే తెలుగులో చెప్తాను. నేను మన బార్ అసోసియేషన్ కి ఈ సంవత్సరము ప్రెసిడెంట్ పదవికి పోటీ చేస్తున్నాను. గత రెండు సంవత్సరాలు నేను ప్రెసిడెంట్ పదవికి పోటీ చేశాను. చేసినప్పుడు నన్ను మీరు నాకు విజయానికి చేరువగా తీసుకెళ్లారు. ఇప్పటికీ మీరందరూ నా హృదయంలో ఉన్నారు, నిలిచిపోయారు. ఈసారి మీరందరూ నాకు సహకరించి నన్ను విజయ పదంలోకి నడిపించమని మీ అందరికీ మనవి చేస్తున్నాను. నన్ను ప్రెసిడెంట్ గా మీరు ఎన్నుకుంటే నేను ఒక నైన్ పాయింట్స్ తో, తొమ్మిది అంశాలతో మీ ముందుకు వచ్చాను. దానికి నవరత్నాలని నేను చెప్తున్నాను. ఈ విషయాలను కూడా నేను తూచా తప్పకుండా నేను అమలు చేస్తానని మీ అందరి ముందు కూడా నేను తెలియజేస్తాను. ఒకటి, కొత్తగా న్యాయవాదులు సంఘంలో చేరినప్పుడు వారి అడ్మిషన్ ఫీజు ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీరు అది మీరు నోట్ చేయండి దయచేసి. ఎందుకంటే కొత్తగా ఎన్రోల్ అయినటువంటి వారు మన బార్ అసోసియేషన్కి వచ్చినప్పుడు నేను ఏడు వందల యాభై రూపాయలు తీసుకుని తగ్గినటువంటిది ఎటువంటిది చూస్తాను. అలాగే సంవత్సరానికి మన బార్ మెంబర్స్ కడుతున్నటువంటి సబ్స్క్రిప్షన్, ఇయర్లీ సబ్స్క్రిప్షన్ మూడు వందల నుంచి వంద రూపాయలకి నేను తగ్గిస్తాను. దాని డెఫిషిట్ ఏది ఉంటే I bear it from my own pocket. దానికి ఏమైనా డెఫిషియట్ ఉంటే నేను నా సొంత ఖర్చులతో నేను ఆ నిధిని వారికి సమకూరుస్తాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఇవన్నీ కూడాను నేను చెప్తాను. ఇంకా నాలుగో పాయింట్, జూనియర్ మన ప్రస్తుతం మన బార్ అసోసియేషన్లో ముందున్నటువంటి ప్రెసిడెంట్స్ ముందున్నటువంటి బాడీస్ ఎంతో శ్రమపడి నలభై ఎనిమిది లక్షలు మన బార్ అసోసియేషన్ కి సమకూర్చారు. ఆ నలభై ఎనిమిది లక్షల్లో ఒక్క పైసా కూడా ఖర్చు చేయకుండా నేను బారు తాలూకా కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తిస్తాను. అవసరమైతే బార్ ఫండ్ రైజ్ చేస్తాను అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే జూనియర్ న్యాయవాదులు ప్రిపేర్ అయ్యేటువంటి జ్యుడిషియరీ ఆఫీసర్స్ కానీ, లా ఆఫీసర్స్ కానీ, ఎడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానీ, ఇతరమైనటువంటి లా ఆఫీసర్స్ సంబంధించిన ఎగ్జామ్స్ అటెండ్ అయితే వాళ్ళకి ఎటువంటి బుక్స్ కావాలో నాకు ఇవ్వండి, నేను తెచ్చి ఇదే వేదిక మీద వాళ్ళకి ఉచితంగా నేను ఇస్తాను. అలాగే వారికి ఒక వన్ వీక్ కోచింగ్ ఇప్పిస్తాను. ఎవరు మంచి ఎక్స్పర్ట్స్ ని, ఆ ఎక్స్పర్ట్స్ ఎవరని మన విజయ్ కుమార్ అలాగే రాధాకృష్ణ గారు సీనియర్స్ దగ్గర కూడా వాళ్ళ పేర్లు తీసుకుని అటువంటి ఎక్స్పర్ట్స్ తెచ్చి వాళ్ళకి అయినటువంటి ఖర్చులు కూడా నేను భరిస్తాను. దానికి భారత సొంత సంబంధం లేదు. That is my asset. Next, నేను నా హయాంలో ఎన్నో రెండు వేల రెండులో డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ మనం కండక్ట్ చేసాము. ఈ సంవత్సరం నాకు మీరు అవకాశం ఇస్తే నేను జిల్లా లెవెల్ స్పోర్ట్స్ ని మీ అందరి అనుమతితో నా సొంత సొమ్ముతో నేను కండక్ట్ చేస్తాను. దానికి ఒక పైసా కూడాను కంట్రిబ్యూషన్ ఏమని అడగను, మీరు నన్ను అడగచ్చు. నెక్స్ట్ తర్వాత మన బార్ అసోసియేషన్ ఈ మనకి బిల్డింగ్ ఉంది, ఏమైనా నాకు వీలు కలిగితే పొలిటీషియన్స్ ఉన్నారు, లోకల్ ఎమ్మెల్యే ఉన్నారు, వారు మనకి ఎలక్షన్స్ ముందు మన బార్ అసోసియేషన్కి వచ్చారు. మీకు ఏది కావాలని మీకు ఏమైనా ఒక రిక్వైర్మెంట్ ఉంటే మా దృష్టిలో పెట్టండి, మాకు అవకాశం ఉన్నప్పుడు మా తాలూకా నిధులు ఇచ్చి మీకు ఇస్తామని మనకి ఇక్కడికి వచ్చి ఏ పార్టీ వాళ్ళైనా అవ్వచ్చు, వాళ్ళు మనకు ప్రామిస్ చేశారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకి మెరుగైన సౌకర్యాలతో ఈ బిల్డింగ్ ని తీర్చిదిద్దుతానని మీకు హామీ ఇస్తున్నాను. అలాగే మహిళలకి సౌకర్యాలు ఉండాలి. అలాగే మనకి అవసరమైనటువంటి ఆ టాయిలెట్స్ కూడాను ఓ పద్ధతులు లేవు. అయితే అవి కూడా నేను మెరుగుపరచడానికి నా వంతు నేను కంపల్సరీగా కృషి చేసి చూపిస్తాను. నెక్స్ట్ అలాగే మన జిల్లా కోర్టు కాంప్లెక్స్ తరుముకునేటువంటి కన్సూమర్ ఫారం, చాలా మంది అడ్వకేట్స్ కన్సూమర్ ఫారం లో మంచి ప్రాక్టీస్ ఉంది. కానీ మనందరం కలిసి నా హయాంలో మనం వెళ్ళి ఆ ఫారంని మన కోర్టు కాంప్లెక్స్ ఇక్కడ ఉన్నటువంటి ఆ ఫారం వెళ్ళిపోయింది, ఆ ఫారం మళ్ళీ వెనక్కి రప్పించడానికి మీ అందరి సహకారంతో నేను కృషి చేస్తాను దాన్ని వెనక్కి రప్పించడానికి. నెక్స్ట్ అలాగే మన న్యాయవాదుల సౌలభ్యం కోసం మనకి డే అండ్ నైట్ దగ్గర బ్యాంక్ ఉండేది. అది ఇప్పుడు ఇంచుమించు గాంధీ పార్క్ అంటే రామకృష్ణ థియేటర్ దగ్గరికి వెళ్ళిపోయింది ఆ బ్యాంకు. మనం అక్కడికి వెళ్ళి ఈ ఫీజులు ఇవన్నీ కట్టవలసి వస్తుంది అన్నమాట. ఏ విధంగా అయినా మనం అందరూ కూడా కలిసి ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి కంపల్సరిగా, అయ్యా మాకు దగ్గరలో ఉన్నటువంటిది మాకు సౌకర్యం లేదు, మేమేదో వాయిదాలకు అటెండ్ అవ్వలేకపోతున్నాము, మాకు టైం సేవ్ అవ్వాలి, ఆ కాంప్లెక్స్ ఏది ఆ బ్యాంక్ ని మాకు పేమెంట్ చేసి మా కోర్టు కాంప్లెక్స్ ఇవ్వండి అని మీ అందరి మద్దతుతో, not a man of a president, it is the collective opinions of of our bar association. అందరి తరపు ఒపీనియన్ తీసుకొని అది మనం సాధించుకుందాం. That is my eighth. Next last.